ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో సీనియర్ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించనున్నట్లు రాష్ట్ర నాయకులు గొర్రె రాజయ్య తోకల మల్లేష్ దాసరి ఎల్లయ్య మాతాంగి గీత తెలిపారు పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దీర్ఘకాలం పాటు ఎస్సీ వర్గీకరణ కోసం సాగిన ఉద్యమ ఫలితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏబీసీడీ వర్గీకరణకు ఆమోదం తెలపడం అమలుకు చర్యలు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు మన ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుల సమస్య ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి కరీంనగర్ పెద్దపల్లి జిల్లా మొత్తం గోదావరి గని మంచి మాదేనాబాద్ నలుమూల నుండి ఆ రోజు ఉదయం పదకొండు పన్నెండు వరకు పెద్దపల్లి చేరుకు రావాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముప్పై సంవత్సరాల దీర్ఘకాలిక పోరాటంలో మనం ఏపీసీకి వర్గీకరణ సాధించుకున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి సానుకూలంగా ఉండి మనం వర్గీకరణ చేసింది కాబట్టి మనం అందరం మరొకసారి కలిసి మనం వర్గీకరణ జరగడమే కాదు దానికి వచ్చే ఫలితాలను కూడా మనం అనుభవించాలి ఇలా ఉద్యోగ రంగాల్లో రంగంలోను రాజకీయ రంగంలో ఆర్థిక రంగంలోనూ మరి అమలు చేసుకుంటే చేసుకోవాలి దానికోసం మనందరం ముఖ్యమంత్రి కలిసి అవగాహన కలవాలి కాబట్టి దాని ఉద్దేశంగా మనం పెద్దపల్లిలో ఈరోజు మీడియా ముఖంగా చెప్తున్నాం కాబట్టి సోదరుల మేధావులు మరి విద్యావంతులు అందరూ కూడా సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ మరి తప్పకుండా హాజరు కావాలి మనము కొంతమంది ఈ యొక్క ఉద్యమాన్ని తప్పుదారి పట్టించే ప్రమాదం ఉంది కాబట్టి మనం అందరం ఏకమై మన ఆకులకు సాధించి సాధించుకోవడానికి మనం అనేది ఈ సందర్భం కోరుకుంటున్నాను అందరూ తప్పకుండా హాజరు రావాలి పెద్ద పెళ్ళకి రావడం పాత్రికే మిత్రులందరికీ మరియు అదేవిధంగా భారీ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుల కార్యదర్శులందరికీ చేపి ఈరోజు మనకు ఏబీసీ వర్గీకరణ చేసినటువంటి గౌరవనీయ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారు ఐటీ మినిస్టర్ గారికి అలాగే అక్కడ ఉన్నటువంటి దళితుల అందరికీ కూడా వారు విన్నటి ఉంది మరి వర్గీకరణను అమలు చేసినటువంటి వారికి ఆ జాతి పట్ల మేము అందరం కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం మరి గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసి పెరగకుండా మరి జాతి కోసం ఆరు విషయాలు కష్టపడినటువంటి మాదిలు మరి ఇక్కడ వేసిన పోకుండా అది ఉన్నది ముప్పై సంవత్సరాలు కనీసం వారు ఏం కూడా ఆశించకుండా జాతి పట్లనే వాళ్ళు దుర్వీర్యం పోరాటం చేసినట్టు వ్యక్తులుగా మేము గుర్తుంచుకుంటూ అదేవిధంగా ముప్పై సంవత్సరాలు చేసినటువంటి వారికి గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలితాలు మేము సకాలంలో అందించాలని గవర్నమెంట్కి మేము వినతిపత్రంగా వీక్షిస్తున్నాం అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి సీనియర్ నాయకులు మరియు దళిత మేధావి వర్గాలు కళా కళాకారులు అందరూ కూడా ఇరవై ఒక్క తారీఖు నాడు మన పెద్ద కార్యకర్తల సమావేశానికి ఖచ్చితంగా హాజరు కావాలి మరి మన నిధులు మనకు ఉన్నటువంటి సమస్యల మీద మనం చర్చించుకోవడం జరుగుతుంది అదేవిధంగా దీనికి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర సెక్రటరీ గారు సతీష్ మాది గారు రావడం జరుగుతుంది కాబట్టి మరి మాదిగలు అందరూ మాకు ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా చేస్తున్నటువంటి వారికి మేము పెద్దపేని మన మన పక్షాన వారికి స్వాగతం సుఖం కలుగుతూ ఉన్నాం మరి అదేవిధంగా మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు వర్గీకరణ చేసినటువంటి ప్రభుత్వం ఏది కూడా లేదు మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మా మాదిలను గుర్తించి మీరు చేస్తున్నటువంటి పోరాటం సరైనదే ఖచ్చితంగా మీకు వర్గీకరణ జరగాలనే ఉద్దేశంతోటి ఉద్దేశంతో వారు ఈరోజు వర్గీకరణను అమలు చేయడం జరిగింది వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గాంధీ మా మనకు ఏంటి ఇందిరాగాంధీ నుంచి మొదలు ఇప్పటి వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో మరి దళితులకు న్యాయం జరగాలి దళితులకు అన్యాయం జరుగుతుంది మరి ఖచ్చితంగా మాది రిజర్వేషన్ పోరాట సంచే కరెక్ట్ అని అనేక గ్రామాలలో ఉన్నటువంటి నిరుపేదలకు న్యాయం జరగాలంటే మరి ఇందిరా ప్రభుత్వం కావాలి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇందిరా మీద వచ్చినాయంటే ఆ సోనియా గాంధీ అప్పుడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి మా జాతిని గుర్తించింది కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మరి ఖచ్చితంగా మేము చిన్న కార్యకర్తలను మొదలుకుంటే జాతిపాత అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా కాంగ్రెస్ పార్టీ గుర్తుకు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేము అందరం కృషి చేస్తాము అప్పటి నుంచి ఇప్పటిదాకా మేమంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే మేము ఎంతులంటేనే కాంగ్రెస్ వాదం మేమందరం కూడా ముక్తకంటే మరి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాం దయచేసి ఈ యొక్క